ఏమనుకుంటారు? జాయ్ రైడింగ్, జాయ్ రైడింగ్ చేసి నేను 100 పోయినా, 120 పోయినా, అది కాదు హీరోయిజం. ఒకరి ప్రాణాలు కాపాడితే that is heroism. మన ప్రాణం తీసుకొని మనం మనకు మనకు వాడడము, లేకపోతే ఎదుటోడికి పోయి గుద్దడము, అది హీరోయిజం అనిపించుకుంటుందా? ఈ స్కిట్లు కొట్టడము అది కాదు. అది ఒకటి మనము మన రోడ్డు మీద ఎక్కినప్పుడు ఎదుటోడి ప్రాణాలు ఏ మాత్రం దెబ్బ తగిలియకుండా వాని ప్రాణాలు కాపాడితే అది హీరోయిజం. లేకపోతే నీకు అంత అది ఉంటే సైన్యంలో చేరితే ఆ బార్డర్లో నిన్న మొన్న పాకిస్తాన్తో చైనాతో ఎప్పుడు వార్ అవుతుంది, ఆడ పోయి యుద్ధం చేసి దేశాన్ని కాపాడు. ఇక్కడ వట్టిగా చచ్చిపోయే బదులు ఏమండి, మన కుటుంబం రోడ్డు మీద పడుతుంది, మన పిల్లలు ఉంటే పిల్లలు రోడ్డు మీద పడతారు, భార్య పిల్లలు అందరూ వాళ్ళ మానసిక ప్రశాంతత లేకుండా చేసిన వాళ్ళు అవుతారు. మన ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళిన మన పిల్లలు మళ్ళీ ఇంటికి చేరేదాకా తల్లిదండ్రులు ఎంత మదన పడతారో మీ అందరికీ తెలుసు. మన తల్లిదండ్రులను అడిగితే చెప్తారు, ఎట్లుంటుందా మీ పిల్లలు బయట తిరిగితే?
थोड़ा सा हम यहाँ से घर से निकलते हैं, निकलने के बाद जो है सो घर वापस आने तक फिर भरोसा नहीं रहता।
बच्चे बाहर गए तो कैसा फील होता है?
बच्चे बाहर गए तो बच्चे बाहर से फिर घर आए तक जो है सो बेचैन रहता आदमी, क्या हुआ, एक्सीडेंट हुआ, नहीं हुआ, फिर कैसा हुआ, बच्चे आए नहीं।
1 घंटे 2 घंटे नहीं आए तो
1 घंटा 2 घंटे नहीं आए तो सब बेचैन होके घर से बाहर हम घूमते हुए निकल जाते हैं। उनको पूछते, अगर कोई किसी के पास भेजे तो वहाँ पे कॉल करके पूछते, तो आदमी क्या है, परेशान रहता है इसी तरीके से।
भाई, मेरे से कोई गलती हुई तो माफ कर दो। मेरा पासपोर्ट है कि नहीं?
ఏం చేయాలి? ఏ నెంబర్ చెప్తాడు? ఏం చదువుతున్నా?
బోలో.
నువ్వు ఆటో డ్రైవర్.
మాట్లాడు, మాట్లాడు.
నిమిషాలు ఉంటే నీకు తెలిసిపోతుంది. ఏ నెంబర్ చెప్తాడు? ఇప్పుడు డయల్ 100 అంటే ఏం వస్తుంది? పోలీస్కు నీకు అవసరం ఉంటే ఏం చేస్తావు? 100 నెంబర్ కొడతావు. అందరికి తెలుసా ఇక్కడ 100 నెంబర్? మరి సైబర్ నేరాలకు మనం గురైనప్పుడు, మనం డబ్బులు పోయినప్పుడు మనం ఏం చేయాలి? ఏ నెంబర్కు డయల్ చేయాలా? 19, అందరూ అనండి ఒకసారి. 19, 19. వెనక అంటలేరు. 19. ఇప్పుడు మీరు ఎవరైనా మీ డబ్బులు సార్ ఇందాక ఇప్పుడు హోల్డ్ అయితే, హోల్డ్ అయితే, హోల్డ్ ఏంటి సార్ అని ఆయన సరిగ్గా చెప్పలేదు. ఈ హోల్డ్ అయితే ఎట్లా అనేది, మీ డబ్బులు మీకు తెలియకుండా సైబర్ మోసాల బారిన పడ్డప్పుడు మనకి హార్ట్ అటాక్ వస్తుంది. హార్ట్ అటాక్ వచ్చినప్పుడు ఏం చేస్తాం? CPR అనేది చేస్తాం. మన ప్రథమ చికిత్స మనకు తెలిసినది. ఇప్పుడు అందరు CPR చేస్తే ఆ గుండెపోటు వచ్చినప్పుడు ఒక 60% బతికే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. 100% ఉండకుండా 60% ఉంటాయి. ఇది కూడా అది ఏంది, ఫస్ట్ ఇమీడియట్గా చేస్తే దాన్ని ఏమంటారు? గోల్డెన్ అవర్ అంటారు. ఏమంటారు? Golden hour. Special ఒక ప్రోగ్రామ్ భీంగల్లో ఏర్పాటు చేసి మీ అందరికీ లైసెన్స్ ఇచ్చే కార్యక్రమం కూడా పైసలు ఇప్పించే కార్యక్రమం రోజు పెట్టేస్తే ఎవరైనా లేని వాళ్ళు ఉంటే అందరూ రూపాయి మనకు ఇచ్చే కార్యక్రమం కూడా పెట్టుకుంటారు. Thank you for one and all. ఇంత ఓపికగా విన్నందుకు మా తరఫున, పోలీసు వారి తరఫున.
అందరూ అంటే ఎప్పుడు సార్ జరిగిన మీటింగ్లు సారు అంటే ఎవరైనా కానీ రోడ్ సేఫ్టీ, సైబర్ క్రైమ్ గురించి చెప్తారు. కానీ వాళ్ళ మనకి ఇంకా కొత్త విషయాలు కూడా, పిల్లల్ని ఇంట్లో పెంచే విధానం కూడా, అంటే చిన్నపిల్లలు కష్టపడకుండా పెరిగి ఆత్మహత్యలు చేసుకుంటున్నారని విషయాలు కూడా చెప్పిండు. ధన్యవాదాలు సార్. ఈ భీమ్గల్ దాంట్లో మనకు కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ని విజయవంతం చేసిన మన ఏసీపీ ఆర్మూర్ గారికి మరియు అలాగే మన సబ్ డివిజన్ ఎస్ఐలకు, సిఐలకు మరియు బాపూజీ నగర్కు, భీమ్గల్ ప్రజలకు నా యొక్క ధన్యవాదాలు. Thank you.